వై వై బాస్ గ్లోబలైజ్ అయిపోయింది మెకేజన్ అయిపోయింది ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి ఇంగ్లీష్ రావాలి అమ్మ భాష మాతృభాష తెలుగైతే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్ మేము పేదవాళ్ళవి అందరూ రమణ గారు లాగో న్యూటన్ లాగో సరే రాధాకృష్ణ క్యూబ్ చాలా గొప్పగా ఉండదు నైన్టీ పర్సెంట్ చాలా మంది చదువుకోవాలి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను రాముడ సార్ మా ఊళ్ళో ఫస్ట్ బిఏాను నేను ఆ రోజుల్లో మేము నమ్మండి మా లాంటి పేదవాళ్ళందరం కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు మేము బిఏలు ఎంఏలు ఎంకంలు పాస్ అయ్యాం పాస్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళాం ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉండడం వల్ల ప్రశ్న పత్రాలు మేమందరం ఫెయిల్ అయ్యాం మేమేమేమయ్యాం గుమ్మస్తాలు అయ్యాం ప్యూల్ అయ్యాం అటెండర్లు అయ్యాం ఈ దేశ సార్ కాపాడే జవాన్లు అయ్యాం ఈ దేశ ఇంటర్నేషనల్ కాపాడే పోలీసులు అయ్యాం కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చిన వాళ్ళు ఏమయ్యారు దేబికెమ్ కలెక్టర్లు అయ్యారు ఇంజనీర్లు అయ్యారు డాక్టర్లు అయ్యారు వాట్ నాట్ చాలా గొప్ప వెరీ హ్యాపీ కానీ విద్యుత్ ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తుంది అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడో బికాస్ ఆఫ్ దీస్ తెలుగు అండ్ ఇంగ్లీష్ అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చినాడు చాలా అయిపోయాడు తెలుగు చోడు చాలా పోయాడు అది కాకోకుండా ఉండాలంటే విద్య ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా బోధించాలని నేను